నమస్తే అన్న, welcome to SB Farming Friend channel. నా ఈరోజు నేను మొన్న అప్లోడ్ చేస్తున్నాను కదా 50 పొట్టేలు పిల్లలు. కరీంనగర్ కర్నూలు నుంచి మన subscribar ఒకరు ఫోన్ చేశారన్న. ఆయన ఏం చెప్పారంటే, వీడియోలోనే చూసి పిల్లలు బాగున్నాయి, మాకు నచ్చాయి అని చెప్పి హాఫ్ అమౌంట్ అడ్వాన్స్ ఫోన్లోనే వేశారన్న. సో వేసి వాళ్ళకి డెలివరీ ఇమ్మన్నారు. అందుకని ఈరోజు కర్నూలు పోయి వాళ్ళకి డెలివరీ ఇచ్చి వస్తున్నాను. ప్రజెంట్ ఇప్పుడు మనం నల్లమల్ల ఫారెస్ట్లో ఉన్నాము. కర్నూలు ఘాట్ రోడ్ ఉంది కదా, ఘాట్ రోడ్ గుండా వెళ్తున్నాము. పిల్లలు చూశారు, వాళ్ళు పిల్లలు చూసి చాలా బాగుంది అన్నారు, చాలా హ్యాపీగా రెస్పాండ్ అయ్యారు. మీకు ఎవరికైనా నేను అప్లోడ్ చేసిన పిల్లలు కావాలంటే మీరు ఒకటి నాలుగు సార్లు క్లారిటీగా చూసుకోండి అన్న. చూసుకొని ఓకే అనుకుంటే నేను మళ్ళీ నా వెహికల్లోనే డెలివరీ ఇస్తాను. అదే డెలివరీ ఛార్జెస్ అయితే ఇచ్చారు, కాకపోతే బయట వాళ్ళు ఒక రూపాయి తీసుకుంటే మనం కొద్దిగా రూపాయి అటు ఇటుగా డెలివరీ ఇస్తున్నాము. వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. పిల్లలన్నీ చాలా బాగున్నాయి బ్రదర్, వీడియోలో ఎట్లయితే చూపించావో అట్లాగే ఉన్నాయి, నువ్వు ఎలా అయితే చెప్పావో అలాగే ఉన్నాయి అన్నారు. సో అదే వాళ్ళకి ఇచ్చేసి డెలివరీ అయ్యి లేట్ అయిపోయింది, వెళ్తూ ఉన్నాము. ప్రజెంట్ అయితే ఇది నల్లమల్ల ఫారెస్ట్ చూడండి, చాలా బాగుండిద్ది ఇక్కడ. ఆడే కుదరక నాకు కట్కరు. ప్రజెంట్ అయితే నల్లమల్ల ఫారెస్ట్ వెళ్తున్నాము చూడండి. ఓ చాలా డేంజర్గా ఉంది. నేను కూడా ఇదే ఫస్ట్ టైం రావటం. అలా చీకటి పడితే కొద్ది ఇబ్బంది ఏమో. అన్ని బోర్డులు వైల్డ్ యానిమల్స్ అని వేస్తున్నారు. సో మన subscriber ఇబ్బంది పడకూడదని, అట్లా మనకి ఇబ్బంది ఉన్నా కూడా అతనికి డెలివరీ ఇచ్చి అయితే వస్తున్నాము. ఓకే అన్న, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్నే వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. కొద్దిగా మీరు లైక్ చేస్తే నాకు కొద్దిగా బూస్టింగ్గా ఉండిద్ది. లైక్ చేయటం మటుకు మర్చిపోవద్దు. రేపైతే ఒక కొత్త బ్యాచ్ ఒకటి తీసుకొస్తున్నాను అన్న. తీసుకొచ్చి రాగానే నేను అప్లోడ్ చేస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే, మీకు నచ్చితే, మీకు ఒక క్లారిటీ కనుక వస్తే నాకు ఫోన్ చేయండి. నేను రేట్ చెప్తాను, దాన్ని బట్టి ఓకే అనుకుంటే మీరు వచ్చి తీసుకెళ్ళినా ఓకే, నన్ను డెలివరీ ఇమ్మన్నా ఓకే, ఎట్లయినా అది అయితే నేను పాసిబుల్ అవుతున్నా. ఓకే అన్న, ఉంటాను.